అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మున్సిపల్ కార్మికులకు సన్మానం. కర్నూలు జిల్లా ఆదోని అంతర్జాతీయ మహిళా దినాన్ని పురస్కరించుకొని ఆదోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. గుండె, ఊపిరితిత్తులు, చెవి, ముక్కు, గొంతు వివిధలైన వ్యాధులకు మెడికల్ చెకప్ చేయటమే కాక ఉచితంగా మందులు కూడా పంపిణీ చేశారు. ఆదోని మున్సిపల్ కార్మికులకు మరియు వివిధ రంగాలలో ప్రావీణ్యం సంపాదించిన మహిళలను సన్మానించారు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆదోని మాజీ శాసనసభ్యులు వై సాయి ప్రసాద్ రెడ్డి, కొంగేటి శ్రీదేవి, పత్తికొండ మాజీ ఎమ్మెల్యే గాజుల శ్వేతారెడ్డి, కార్పొరేటర్ కర్నూలు శ్రీమతి శశికళ కృష్ణమోహన్, కర్నూలు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు మరియు బొజ్జమ్మ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా వైస్ ప్రెసిడెంట్ మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
మనకు ఎంత ఆలోచన ఉందని చెప్పేసి కూడా ఆలోచన చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మనమేం ఎవరిని మోసం చేయలే, ఎవరిని తినలే. ఏదున్నా కూడా ప్రచారాలు చేశారు. టీడీపీ వాళ్ళు బాగా ప్రచారాలు చేసుకొని ఎమ్మెల్యే గారు కబ్జాలు చేశారని చెప్పేసి, ఎమ్మెల్యే వాళ్ళ అంశాలతో కబ్జాలు చేస్తామని చెప్పేసి, ఎక్కడ కబ్జాలు చేశారు, ఎవరిది చేశారు, ఎవరిది తిన్నా, ఎవరైనా ఒక్కరైనా వచ్చి మా ముందుకు రానంటే ఎవరు రాలే. ఏదున్నా కూడా అబద్ధాలతో అధికారులకు రావాలని చెప్పేసి ఉద్దేశంతోనే కూటమి అంటే బీజేపీ, తెలుగుదేశం, జన జనసేన పార్టీలు కలిసి ఈరోజు మా ఒక్కరి మీద పోటీ చేశారు కాబట్టి ఏదో రకంగా మళ్ళీ ఏం జరిగిపోయినా ఈరోజు విజయం వాళ్ళకి ఇచ్చారు, తప్పులే. నేను చెప్పేది ఏమంటే, ఆ ఎమ్మెల్యే గారు చెప్పేది ఏమంటే, రోజు ఇరవై నాలుగు గంటలు ఆందోళన మీరు ఏ విధంగా కూడా ప్రజలకి మా ఆదరణ డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి ఆలోచన లేకుండా ఎంతసేపు ఉన్నా కూడా మా మీద కబ్జా. నువ్వు చూడయ్యా, నీ ఎనిమిది నెలల కాలం అయిపోయింది, తొమ్మిది నెలలు అవుతా ఉంది. ఏదున్నా కూడా ఎక్కడైనా కానీ పొరపాటు జరిగినా చూసుకొని నిజంగా రుజువుతో చూపి ప్రజలు నమ్ముతారు. కానీ ఇరవై నాలుగు గంటలు పోయి త్రీ ఫిఫ్టీ టూ సర్వే నమ్మంటావు, త్రిబుల్ ఫోర్ నంబర్ అంటావు, ఏదో మాకు సంబంధం లేని చెప్తా ఉన్నా అని చెప్పేసి కూడా ప్రజలకు తెలుసు. ఎందుకంటే నువ్వు వచ్చినాక ఏం జరిగిందంటే, ఎమ్మెల్యే గారు వచ్చినాక ఆదోనికి ఎమ్మెల్యే గారు నిన్ను సరే మార్పు కోరినారు, మార్పులో వచ్చినా సంతోషపడతా ఉన్నాం, మేము కూడా అభినందిస్తా ఉన్నాం. ఎందుకంటే మార్పు కావాలనుకున్నారు ప్రజలు, మార్పు చేశారు కాబట్టి. ఈరోజు మీరు ఏం చేస్తా ఉన్నారు? ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అవుతా ఉంది, ఆదోనికి ఏదైనా మంచి కార్యక్రమాన్ని అందించినారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఈరోజు మేము చెప్ప చెప్పడం గొప్పతనంగా ఉంది. మెడికల్ కాలేజ్ ఇచ్చాం, బైపాస్ రోడ్స్ ఇచ్చాం, డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చాం, ఏదన్నా అన్ని విధాలుగా వాళ్ళలో డెవలప్మెంట్ చేసాం. ఏ విధంగా కూడా మీకు సపోర్ట్ గా నిలబడినామని చెప్పేసి కూడా మీ అందరూ కూడా చెప్పడం జరుగుతా ఉంటారు. ఏదున్నా కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, మీరు మీ సొంతంగా ఆలోచించుకోవాలి. ఏదున్నా కూడా మీరు మీ ఆలోచనతో ముందుకు పోతే ఏదైనా అభివృద్ధిలోకి వస్తారు. కానీ ఎవరో చెప్పింది ఆ రోజు ఏదో సహకారం ఇస్తే దాని ద్వారా ఓటేసేది కాకుండా ఎవరైతే పని జరుగుతా ఉన్నారో ఏ విధంగా.
ప్రతి ఒక్క మహిళ మీద కూడా ఉంది అని తెలియజేసుకుంటూ.
నేను పిలిచిన వెంటనే నేను అడిగాను పొద్దున్నే గౌరవ vice vice assistant commissioner madam గారిని, అమ్మ మేము ఈ విధంగా అనుకున్నామంటే వెంటనే మాకు పంప మా కోరిక మేరకు మీరు పంపించినందుకు మేడం గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మహిళలకి ఇక్కడ ఈరోజు ఈరోజు మెడికల్ క్యాంప్ గురించి ఓ రెండు మాటలు అక్కగారు మాట్లాడతారట. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అమ్మ, మీకు పేరు పేరున నేను శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ ఆశీర్వాదం ఎప్పుడు కూడా మా ఆదోని ప్రజల మీద ఉండాలని, మేము ఎప్పుడు ఆరోగ్యంగా ఉన్నాము అంటే అది మీ దయ అని నేను మనసా వాచ కర్మేణ మీకు తెలియజేస్తున్నాను. మా ప్రేమ ఎప్పుడు ఇదే విధంగా ఉంటుంది. మీ ప్రేమ ఆదోని ప్రజల మీద ఎల్లప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానమ్మా. మరోసారి మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. Thank you మా అందరికీ.
కొంచెం వెనక్కి రండమ్మా. కొద్దిగా వెనక్కి వస్తే రెండు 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 అడుగులు వెనక్కి వేస్తే సరిపోతుంది.